మహబూబాబాద్ జిల్లా దంతాలపల్లి మండలం దాట్ల గ్రామంలో ఓ సంఘటన అందర్నీ చలించగొట్టింది. సర్పంచ్ పదవి మహిళలకు రిజర్వ్ కావడంతో కొమ్మినేని రాములమ్మ నామినేషన్ వేయాలని గ్రామస్తులు కాళ్లపై పడుతూ వేడుకున్నారు. మాజీ ఎంపీటీసీ సభ్యుడి తల్లి అయిన రాములమ్మను సర్పంచ్గా చూడాలన్న గ్రామ ప్రజల కోరిక ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది.
నేను తిండి కూడా తింటలేదు.
నువ్వు తినకున్నా తిన్నా ఇగో ఇప్పుడైతే నువ్వు చేతులు పట్టుకున్నావు, ఇంతకంటే ఎక్కువ ఇక మేము ఇంత ఆట కాదు.
చేతులు పట్టుకున్నారే.
ఓట్లకు పైసలు కూడా చేద్దామని చెప్తాను కదా.
అవా మేము చేస్తాం కానీ నువ్వు అంటేనే ఇగో నువ్వు ఓకే.
ఏం
ఆగో ఆగా చెప్పాలి, ఇంతమంది చెప్పాలి అంతే. డబ్బుల విషయం మేము మనిషి
డబ్బుల గురించి అండలే నేను,
ఓట్లకు పైసలు ఓట్లకు పైసలు ఇస్తూ లేదు లేదు.
నీ కొడుకు ఏం ఆగం చేయలే,
పోయినసారి
డబ్బుల గురించి అండలే నేను.
నీ కొడుకును మేము ఏం ఆగం చేయవు.
ఎంపీటీసీ ఎట్లా చేసినా గట్టనే పైసలు ఇస్తూ లేదు.
ఎంపీటీసీ పెంచమంటే ఏదో అప్పుడు అదృష్టం
నువ్వు నువ్వు
గట్టే చెప్తాం ఇప్పుడు కూడా.
అన్ని గట్టినే ఉంటాయి.
ఇప్పుడు కూడా అదే ప్రచారం, పైసలు లేవు లేదు.
ఇప్పుడు కూడా గట్టిగా ఉంటది అక్క.
ఇప్పుడు ఇంత లోతు పొక్క ఉంది, మా పొక్క మేము
ఉంటే మాలే
చెప్పేది కదే, ఓట్లకు పైసలు లేవు.
ఇలా ఇంకా బియ్యం లేవు చూద్దారి.
ఉంటే మాలే ఉంటే మాలే అట్లా ఏ ఏ మరి అంత
మీకు గదే ప్రచారం చేస్తాం మేము. అందరు పైసలు ఇస్తూ లేదు, గదే ప్రచారం చేస్తాం ఊళ్ళేవి.
ఇంకా ఏముంది పెద్దమ్మ మాకు?
మీకేం లేకపోతే మేము ఉన్నామమ్మా. అరే మేము ఉన్నామని చెప్తారా?
పైసలు ఏం అవసరం లేదు మనకు, అభిమానం ఉంటే గెలుస్తాం
నువ్వు అది కాదు,
కాదు, అలా కాదు సంపాదించిన ఆస్తుందా?
లేకపోతే
నయ సంపాదించిన ఆస్తుందా?
లేదు లేదు, ఆయన మనిషే ఉన్నాడు, ఆయనే ఉన్నాడు అట్లా
ఆయనే ఉన్నాడు.
నువ్వు పైసలు ఏమో గిదే గిట్టే బతిలాడుకుంటావు కాలు చేతులు పట్టి.
ఓమ్మా, నిన్నేం ఆగం కావాలని మేము కోరుకోమమ్మా, అర్థమైందా?
కోరుకోవట్లే.
లే బాబు, లే బాయ్ నాకు లేదు.
మా మా సాధ్యమైనంత మేము కూడా పోరాడతాం.
నువ్వు లేదంటే అది కాదు.
అగో మొన్న కొడుకేట బాయ.
ఇక ఇటును ఇటును నా మనవానికో ఇల్లు ఇల్లు.
ఇంతమంది.